హలో అందరికీ, నేను మీ నగరాజన్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతున్నాను. నేను సెక్ షాప్ గురించి మీకు వివరించడానికి ఇక్కడున్నాను. నెట్వర్క్ మార్కెటింగ్ గురించి కొంచెం మాట్లాడుకుందాం. ముఖ్యంగా సెక్ షాప్ గురించి. ఇది ఒక అద్భుతమైన వేదిక. ఇది మనకు అనేక అవకాశాలను అందిస్తుంది. ఈ సంస్థ 24 జల్లుగా విజయవంతంగా పనిచేస్తోంది. ఇది ఒక విశ్వసనీయ సంస్థ. ఇది మనకు స్వకరమైన ఆదాయాన్ని అందిస్తుంది. ఇక్కడ ఎంతో మంది తమ జీవితాలను మారుస్తూ సంపదని సొంతం చేసుకుంటున్నారు. వారి కష్టపడి పనిచేసిన ఫలితంగా వారు ఆర్థిక స్వేచ్ఛను పొందుతున్నారు. ఈ వేదిక మీద పనిచేసే ప్రతి ఒక్కరూ ఆర్థిక స్వేచ్ఛను సాధిస్తున్నారు. సేఫ్ షాప్ ద్వారా మీరు మీ స్వంత వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు మరియు మీ కలలను నిజం చేసుకోవచ్చు. మార్పు విజయవంతమైన వ్యక్తులు వారి కుటుంబాలతో ఆనందంగా ఉంటూ కనిపించే క్లిప్. ఇలాంటి గొప్ప అవకాశాన్ని వదిలిపెట్టి అవగాహన లేని కొంతమంది మాటలు విని నెట్వర్క్ మార్కెటింగ్ను భయపడి దూరంగా ఉంటే అది నిజంగా మన సమాజానికి నష్టమే. ఇది రాబోయే నిరుద్యోగితకు కారణమవుతుంది. ముఖ్యంగా విద్యావంతులేన్లు ఇళ్లలోనే ఉంటూ కుటుంబానికి ఆర్థికంగా మద్దతు ఇవ్వలేకపోతారు. నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా వారు స్వతంత్రంగా ఆర్థిక స్వావలంబన సాధించవచ్చు. ఇది వారికి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా వారు తమకు సమాజానికి మేలు చేయగలరు. అందుకే అపోహలను పక్కన పెట్టి ఈ అవకాశాన్ని స్వీకరించాలి. దృశ్య మారు మహిళలు సెక్ షాప్లో పనిచేస్తూ కుటుంబంతో ఆనందంగా ఉంటున్నా. కాబట్టి నా విజ్ఞప్తి మీ అందరికీ, ఇతరుల మాటలను నమ్మి భయపడకండి. ఇప్పటికే సెక్ షాప్లో పనిచేస్తున్న అసోసియేట్లతో మాట్లాడి వివరాలు తెలుసుకొని చేరండి. ఆర్థిక స్వేచ్ఛను సంపాదించండి. మీ కుటుంబానికి శ్రేయస్సు తీసుకురండి. ముగింపు. నగరాజన్ సుబ్రహ్మణ్యం పేరు స్క్రీన్పై కనిపించుతూ వాట్సాప్ నంబర్ తొవ్వ మనోజ్ ప్లస్ కనిపిస్తుంది. ఇది నా చిన్న సలహా. ఇంకా ప్రశ్నలు ఉంటే నన్ను సంప్రదించండి. ఆలోచనలను మార్చుకోండి, జీవితాన్ని మార్చుకోండి. మీకు ఆర్థిక స్వేచ్ఛతో కూడిన భవిష్యత్తు కోసమే నా ప్రోద్బలం. మీ ప్రయాణంలో మీరు ఒంటరిగా లేరు. మీకు సహాయం చేయడానికి నేను ఇక్కడున్నాను. మీ ఆలోచనలను విస్తరించండి, మీ లక్ష్యాలు చేరుకోండి. మీ విజయానికి ఇది కేవలం ఆరంభం మాత్రమే. మీకు శుభాకాంక్షలు.